తెలుగులో చేసిన ఫస్ట్ మూవీతోనే స్టార్డమ్ సంపాదించింది. మొదటి సినిమాలో నటించిన హీరోతోనే లవ్లో పడి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంది. కెరీర్ పీక్స్లో ఉందనగానే ప్రేమ పెళ్లి చేసుకొని సినిమాలకు టాటా చెప్పేసింది. ఇప్పుడు ఆ స్టార్ కపుల్ కొడుకు కూడా హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఇంతకీ ఎవరా హీరోయిన్ అని అనుకుంటున్నారా? ఆమెనండి మన ఊహగారు, శ్రీకాంత్ గారి వైఫ్. పేరుతో పాటు ఫేట్ని మార్చి ఓ స్వీట్ ఫ్యామిలీ ఇచ్చారు అని ఊహ ఎవరి గురించి చెప్తారు? అసలు శ్రీకాంత్ గారితో ప్రేమలో ఎలా పడ్డారు? శ్రీకాంత్ గారు అడ్డు చెప్పటంతోనే సినిమాలకు దూరమయ్యారా? వీరిద్దరూ విడాకులు తీసుకోబోతున్నారు అని వచ్చిన వార్తలలో ఎంత నిజం ఉంది వంటి విషయాలను తెలుసుకుందాం. ఏ ఇండస్ట్రీలోని నటీనటులైనా పెళ్లి చేసుకోబోతున్నారు అంటే త్వరలోనే విడాకులు కూడా తీసేసుకుంటారులే అన్న కామెంట్స్ ఈ మధ్య బాగా వినిపిస్తున్నాయి. ఇటువంటి తరుణంలోనే ప్రేమ పెళ్లి చేసుకున్న ఊహా శ్రీకాంతులు కూడా విడాకులు తీసుకోబోతున్నారు అంటూ వార్తలు గుప్పుమన్నాయి. అసలు ఇటువంటి గాసిప్స్ ఎవరు క్రియేట్ చేస్తారో తెలియదు కానీ ఫ్యామిలీస్ ఎంత సఫర్ అవుతున్నాయో మీకు తెలుసా అంటూ శ్రీకాంత్ గారు చాలా బాధపడ్డారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మీరు ఎటువంటి రూమర్స్ క్రియేట్ చేయకండి అంటూ కొంచెం ఘాటుగానే చెప్పేశారు ఆయన. ఇక ఈ టైంలోనే ఊహా శ్రీకాంతుల ప్రేమ కథపై నెటిజన్స్ చాలా ఆసక్తిగా వెతకటం ప్రారంభించారు. వీరి లవ్ లైఫ్ కూడా సినిమాలకు ఏమాత్రం తీసిపోదు. కన్నడ సినిమా హృదయ సామ్రాజ్య సినిమాతో హీరోయిన్గా కెరీర్ స్టార్ట్ చేసింది ఊహ. ఆ తర్వాత మలయాళం, తమిళ్ భాషల్లో నటిస్తూ వచ్చింది. 1994లో తెలుగులో దర్శకుడు ఈవీవి సత్యనారాయణ గారు ఊహను చూసి ఆమె సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చారు. ఈ సినిమాలో హీరోగా శ్రీకాంత్ నటించారు. తెలుగులో ఊహకి ఇదే మొదటి చిత్రం. నిజానికి ఊహ అసలు పేరు శివరంజని. ఆమె సినిమా షూటింగ్ సమయంలో దర్శకుడు ఈవీవి సత్యనారాయణ శివరంజనిని కాస్త ఊహగా మార్చారు. ఈ సినిమా సెన్సేషనల్ హిట్ కావడంతో ఆమెకి మంచి మంచి ఆఫర్స్ వచ్చాయి. ఆయనకు ఇద్దరు, ఊహ, ఆయనగారు మొదలగు సినిమాలలో నటించి ఫ్యామిలీ హీరోయిన్గా మంచి క్రేజ్ సంపాదించి మొదటి సినిమాలోని శ్రీకాంత్ గారితో పరిచయం కాస్త స్నేహంగా, ఆ తర్వాత ప్రేమగా మారింది. ఇద్దరూ విడిచి ఉండలేనంతగా మారింది పరిస్థితి. వీరిద్దరి క్లోజ్నెస్ పై మీడియాలో తెగ వార్తలు వచ్చాయి. ఇద్దరూ లవ్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కనున్నారని శ్రీకాంత్ ఊహల ఊహాగానాలు అందుకున్నాయి. ఈ విషయం కేరళలో ఉంటున్న ఊహ తల్లిదండ్రులకు తెలిసింది. దీంతో ఊహకు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూడటం ప్రారంభించారు. ఇదిలా ఉండగా ఓ రోజు మద్రాసులో షూటింగ్ జరుగుతున్న సమయంలో శ్రీకాంత్ ఊహ వాళ్ళ ఇంటికి వెళ్లి తామిద్దరం ప్రేమించుకుంటున్నట్టు చెప్పారట. అయితే ముందు ఊహ కుటుంబ సభ్యులు వీరి పెళ్లికి ఒప్పుకోలేదట. ఆ తర్వాత శ్రీకాంత్తో ముందు నుంచే ఉన్న పరిచయం నేపథ్యంలో వారికి శ్రీకాంత్ గురించి ఓ అవగాహన ఉండటంతో పెళ్లికి ఒప్పుకున్నారట. అలా పెద్దల అంగీకారంతో 1997లో శ్రీకాంత్ ఊహ వివాహం జరిగింది. వీరి ప్రేమకు ప్రతిరూపంగా ముగ్గురు పిల్లలు పుట్టారు. రోషన్, మేధ, రోహన్.
ప్రస్తుతం ఊహా శ్రీకాంత్లో పెద్ద కొడుకు రోషన్ హీరోగా ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. నిర్మలా కాన్వెంట్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు రోషన్. ఆ తర్వాత వచ్చిన పెళ్లి సందడి మూవీ మిక్స్డ్ టాక్ వచ్చింది. ఆ తర్వాత నుంచి సినిమాలకు కొంచెం దూరంగానే ఉంటున్నాడు రోషన్. ఇకపోతే ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఉన్న టైంలోనే శ్రీకాంత్ను పెళ్లి చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేసింది ఊహ. అప్పటికి ఆమె కూడా స్టార్ హీరోయిన్గానే ఉంది. ఈమెతో పాటు సినిమాలలో నటించిన ఆమని, ఇంద్రజ తదితరులు ప్రస్తుతం ఇండస్ట్రీలో రీ ఎంట్రీ ఇచ్చి సెకండ్ ఇన్నింగ్స్ కొనసాగిస్తున్నారు. అయితే ఊహ మాత్రం ఇప్పటివరకు వెండితెరకు దూరంగా ఉన్నారు. ఈ క్రమంలోనే ఒక ఇంటర్వ్యూ సందర్భంగా ఊహ తన సెకండ్ ఇన్నింగ్స్ పై గురించి నోరు విప్పారు. ప్రస్తుతం తన పిల్లల భవిష్యత్, వారి ఎదుగుదల తనకు ముఖ్యమని, అందుకే సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చే ప్రసక్తే లేదని తెలిపారు. తనకు ఒకే ఒక కోరిక ఉందని తన మనసులో మాటను బయటపెట్టారు. ప్రస్తుతం శ్రీకాంత్ వారసుడిగా ఇండస్ట్రీలోకి తన కొడుకు రోషన్ ఎంట్రీ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే ఫ్యూచర్లో తన కొడుకు రోషన్కి తల్లిగా నటించే అవకాశం వస్తే తన భర్తతో కలిసి తన కొడుకుకి తల్లిదండ్రుల పాత్రలో నటించాలనే కోరిక ఉందని ఈ సందర్భంగా ఊహ వెల్లడించారు. ఇక రోషన్కి తల్లిగా నటించే అవకాశం వచ్చినప్పుడు మాత్రమే తాను రీ ఎంట్రీ ఇస్తానని ఈ సందర్భంగా ఊహ తెలియచేశారు. కేవలం పిల్లలను చూసుకోవాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో సినిమాలకు దూరమయ్యానే తప్ప శ్రీకాంత్ గారి వల్ల కాదని చెప్పారు ఊహ. తనకు ఈవీవీ సత్యనారాయణ గారు బెస్ట్ లైఫ్ని, ఓ మంచి కుటుంబాన్ని ఇచ్చారని, పేరు మార్చటంతో పాటు అర్థం చేసుకునే శ్రీకాంత్ లాంటి భర్తను దగ్గర చేయటానికి పరోక్షంగా హెల్ప్ చేశారని, ఆయనను మాత్రం ఎప్పటికీ మర్చిపోలేనని అన్నారు ఊహ. ఊహకు బయటకు రావటమంటే అస్సలు ఇష్టం ఉండేది కాదట. కానీ వీరిద్దరూ విడిపోతున్నారంటూ వచ్చిన రూమర్స్తో బయటకు రావాల్సి వస్తోందని చెప్పారు శ్రీకాంత్. సామాజిక మాధ్యమాల్లో ఎవరికి నచ్చినట్టు వాళ్లు రాస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలపై social media లో ఎలా పడితే అలా రాసేస్తున్నారు. కొన్ని వార్తలు మరీ దారుణంగా ఉంటున్నాయి. ఒకసారి నేను చనిపోయినట్టు ఫోటో కూడా పెట్టేశారు. అలాంటివి చూసినప్పుడు బాధగా ఉంటుంది. నేను కాబట్టి తట్టుకున్నా. అదే మా ఫ్యామిలీకి తెలిస్తే అస్సలు తట్టుకోలేరు. ముఖ్యంగా అమ్మ వాళ్లకు తెలిస్తే చాలా బాధపడతారు. ఆ షాకింగ్లో వారికి ఏమైనా అవ్వచ్చు. అలా అబద్ధపు వార్తలు రాసేవారిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నా ఫలితం ఉండదు. వ్యక్తిగతంగా వారిలోనే మార్పు రావాలి అని అన్నారు. ఇక ఊహతో నేను విడాకులు తీసుకుంటున్నట్టు రూమర్స్ క్రియేట్ చేశారు. వీటి కారణంగానే ఎక్కడికెళ్ళినా మేం కలిసే వెళ్తున్నాం. నిజం చెప్పాలంటే ఏదైనా ఈవెంట్కు రావాలంటే నా భార్యకు పెద్దగా ఇష్టముండదు. ఈ విషయం సినిమా ఇండస్ట్రీలో చాలా మందికి తెలుసు. కానీ తనకి ఇష్టం లేకపోయినా ఇప్పుడు బయటకు తీసుకురావాల్సి వస్తోంది అని అన్నారు శ్రీకాంత్.